ప్రొద్దుటే లేచానా చూడండి, అసలు వర్షం పడుతుంది, ఉరుములేని మెరుపులాగా. రాత్రి అసలు ఎంత కూడా డౌట్ లేకుండా బజ్జున్నాం. అలాంటిది లేచేసరికి వర్షం. మా అమ్మ బట్టలు కూడా తీయలేదు, మొత్తం తడిచిపోయే. ఇలా అటు ఇటు కానీ రోజుల్లో వర్షం పడి ఎవరిని ఇబ్బంది పెడుతుంది ఇది. రేపటి నుంచి ఎండ చూసుకో నా తడాకా అంటుంది కదా కదా. వర్షం పడిందని ఆనందపడాలా, రేపటి నుంచి ఎండని త బాధపడాలా చెప్పండి. ఎంత ప్రశాంతంగా ఉందో చూసారా మా ఇల్లు. ఇలా తెల్లవారుజామున నాలుగు ఐదు ఆ టైంలో లెగిస్తే ఆహా సూపర్ ఉంటుంది మా ఇల్లు. మొక్కలు అయితే పులకరించనియండి. బుద్ధి లేని పని ఏంటంటే నిన్న సాయంత్రం నీళ్ళు పట్టా మొక్కలకి, నిన్న సాయంత్రమే నీళ్ళు పట్టా, రాత్రి పట్టుకుని వాన పడింది. పక్షులు కూడా కామ్ అయిపోయినాయి. రోజు ఈ పాటికి కొయ్యి కొయ్యి కిచకిచ అంట అరుస్తూ ఉండే పక్షులు ఒక్కడు కూడా లేవన్నీ కీప్ క్వైట్ అయిపోయినాయి. ఆహాహాహా, నా పొయ్యి తడిచిపోయింది, మొత్తం అన్నీ తడిచిపోయినాయి. లక్ ఏంటంటే మెస్ డోర్ పెట్టించారు, ఎప్పుడు పెట్టాల్సిన డోర్ ఎప్పుడు పెట్టించారు. దాంతో చక్క తలుపు తీస్తే ఇల్లు చల్లబడుతుంది చూసారా. అది ఇవాళ మెలకు వచ్చింది కదా, అర్లీగా నాలుగు అడుగులు వాకింగ్ చేద్దాం అని లేచానండి. వాకింగ్ లేదు నా పొందా లేదు, కానీ ఇట్లా వర్షం అయితే వచ్చింది. ఇక్కడ చీకట్లో కనిపించట్లేదు కానీ మీకు వానలో ఆకులు తడిచి ఆ లైట్ వెలుగు లైట్గా పడతా సూపర్గా ఉంది అసలు ఎన్విరాన్మెంట్. ఇక చూసారా మొక్క మీద నీళ్లు పడి, మనం ఎన్ని నీళ్లు పోసినా వర్షపు నీరుకి మొక్క ఎందుకో పులకరించిపోతుంది కదా. బాగుందబ్బా. అంట్లు మొత్తం ఆరినవి కూడా తడిచిపోయినాయండి, చూసారా మొత్తం తడిచిపోయినాయి.
మా అమ్మ రాత్రి పుల్లలో వెలిగించింది పొయ్యి, ఆ పుల్లలు పక్కకు కూడా పెట్టలే, అవి మొత్తం తడిచిపోయినాయి. అట్లా జరుగుతూ ఉంటాయి కొన్ని కొన్నిసార్లు. అంతా తడిచిందా? ఇక్కడ చూసారా, ఎక్కడ తడవలేదు, ఇది తడిచింది. ఎందుకంటే ఇక్కడ మామిడి చెట్టు ఉంది కాబట్టి మామిడి చెట్టు కింద తడవలేదు. ఈ అసలు వద్దన్నా కొందికి పెరుగుతూనే ఉందబ్బా, భలే వాసన వస్తుంది ఈ ఆకు. ఒక్కసారి ఒళ్ళు చల్లబడిపోయి ఆహా, ఇది బాగానే ఉంది. కానీ రేపటి నుంచి ఎండ తలుచుకుంటేనే ఒళ్ళు జలదరిస్తుంది. ప్రశాంతంగా ఉన్న మా సరౌండింగ్ చూస్తే నాకు ముచ్చటేస్తుందబ్బా.
చాలా రోజుల తర్వాత అయితే ఇలాగ ఇడ్లీ నాలుగు రేకులు వేశాను. చూసారా, ఎందుకో అది ఏం రాస్తున్నానో అనుకుంటున్నారా? నేనైతే ఇడ్లీ రేకులకి కంపల్సరీ నెయ్యి కానీ లేకపోతే నూనె కానీ రాసుకుంటానండి. నెయ్యి ఉంటే నెయ్యి రాసుకుంటే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే ఇడ్లీ రేకులకి అంటుకున్న పిండి అది కూడా తేలిగ్గా వచ్చేసి తోముకోవడం తేలిక అని చెప్పేసి నేను ఇలా చేసుకుంటానని ప్రీవియస్ వీడియోస్లో కూడా చెప్పాను. చాలా రోజులైపోయింది కదా అసలు ఇడ్లీ అనేది వేయడం అది అంతా చూపించలేదు. అదిగాక ఇద్దరమే ఉండటం వల్ల రెండు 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 రేకులు ఎలాగో చూపించా కదా. ఇవాళ అయితే నాలుగు రేకులు వేసేసరికి నా ఆనందానికి అవధులే లేవండి, అంత హ్యాపీ అనిపించింది. ప్లీజ్ వీడియోని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇగో నా దగ్గర రెండు ఇడ్లీ పాత్రలు ఉంటాయి. మా అమ్మ తిడుతుంది, ఇంటి నిండా సామాన్లు పెట్టుకుంటావు ఏం చేసుకుంటావు అని తిడతానే ఉంది వచ్చిన దగ్గర నుంచి. ఆవిడ ఉద్దేశం ఏంటంటే ఏదో ఒకటే వాడాలి అని చెప్పేసి. నేను మూకిళ్ళు అలాంటివి కూడా రెండు రెండు వాడతాను, ఇలాంటివి కూడా రెండు రెండు వాడతాను కదా, ఒకటేమో నాన్ వెజ్లకి ఒకటి వెజ్కి అట్లాగా అన్నీ తిడుతుంది నన్ను. ఇంటి నిండా సామాన్లే ఉంటాయండి. మా గోదావరి జిల్లాలో సామాన్లు లేకుండా ఎలా ఉంటాయి చెప్పండి? ఇంట్లో ఉండేదే సామాన్లు మా ఇంటికి. అలాంటిది ఎలాగా. ఇది ఇక్కడ దోసకాయ పులుసు పెట్టాను. ఇక్కడైతే చట్నీకి మిర్చి వేయించేసాను. అట్లాగే తాలింపు వేసేసుకుందామని అదే మా ముక్కిట్లో అయితే తాలింపు వేసేసుకుంటున్నా. ఇది ఫ్రై మామూలుగా తాలింపులు ప్యానేనండి. ఇవే ఇవన్నీ చూస్తే తిడుతుంది, రెండు మూకిళ్ళు రెండు ఫ్రై ప్యాన్స్ ఇవన్నీ వాడుతూ ఉంటావు, నీకు పని పాట ఏమి లేదు అంటది. నేను కొబ్బరి చట్నీలో అయితే కొంచెం అంత పుట్నాలు వేస్తాను. అట్లాగే మామిడికాయలు పడిపోయినాయి, పిందెలు పడిపోతే అవి కూడా వేసా. పులుపు బదులు ఇలాగా అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా దొరికే నిమ్మకాయ ఇలా మామిడికాయ అట్లాంటివి వేసుకుంటే బాగుంటుంది కదా.
అలా అనమాట. ఇదిగోండి చట్నీ రెడీ అయిపోయింది, కూర కూడా ఉడికింది. వేరే పాత్రలో తీసేసుకుంటే ఇవన్నీ అయితే పక్కన పెట్టేసుకోవచ్చు. ఇడ్లీ పిండి కూడా తీసేసి పెట్టేశాను. పాలు వచ్చినాయి లోపు పాలు మా మరిది గారు వాళ్ళు పోస్తున్నారు గేదె పాలు. మా వారికి అయితే టిఫిన్ పెట్టేశాను, బాక్స్ రెడీ చేసేసాను. ఇక్కడైతే కొబ్బరికాయలు కోపించారు మా హబ్బీ. మామూలుగా ఎండిపోయిన కాయలు కోపించారు, వాటితో పాటు నాకు కూడా ఒక ఏడెనిమిది బోండాలు అయితే తీపించారండి. ఇగో ఇది ఎన్ని సంవత్సరాలు అయిందో నేను కొబ్బరికాయ కొట్టి నా అంతట నేను నా చేత్తో నేను తాగి, అట్లాంటిది నేను కొబ్బరికాయ కొట్టుకుని మరీ తాగాను. చూడండి నా బాధ. అంటే మనకి అలవాటు ఉంటే పర్లేదు, అలవాటు తప్పిపోయినప్పుడు ఏంటంటే కొంచెం కొత్త అను అనిపిస్తుంది కదా అట్లా. కానీ not bad, బాగానే కొట్టాను, బాగానే వచ్చింది. అదంతా కొట్టడం అంతా వీడియో అయితే చూపించలేదు, ఎందుకంటే నా ఒక పది నిమిషాల పైన పట్టింది ఇది పైన పెచ్చు తీయడానికి. అదంతా మీకు ఎక్కడ చూపించను అని చెప్పేసి నేనైతే కట్ చేశాను. హోల్ కూడా మంచిగా వచ్చింది. ఎలా వస్తుందో ఏంటో అని కంగారు పడి ఓన్లీ హోల్ పైనుంచి పెట్టేయాలేమో అన్న నేను చక్కగా కాయని కొట్టి దాంట్లో వాటర్ని ఇంత ఆరోగ్యకరంగా అయితే తీసుకున్నానండి. పర్లేదు, నేను కూడా పనికి వస్తాను అనిపించింది కొబ్బరికాయ కొట్టాక. చూసారా ఎన్ని నీళ్ళు వచ్చినాయో. వెనక కాలువ ఉంటుంది, కాలువ ఉంటుంది అంటారు కదా, కాలువ నీరు ఎక్కువ ఉండడం, కొంచెం డంపింగ్ యార్డ్ లాగా మంచో చెడో వచ్చి అక్కడ స్టోర్ అవడంతో మొక్కకి అనేది నీరు బాగా సే అందుతుందండి. దీంట్లో అయితే లేత కొబ్బరి ఉంది, అది కొట్టాను. ఒక్కసారి కొట్టంగానే చక్కగా మంచిగా వచ్చింది. ఇది ఉందో చూసారు, మా మామగారు ఉండి అన్నీ చేసి పెడితే చక్కగా తినేదాన్ని. మంచో చెడో ఇద్దరికీ అలాగే అండర్స్టాండింగ్ కుదిరి ఇరవై ఐదు సంవత్సరాలు కలిసి ఉన్నాం కదా. కొన్ని కొన్ని చేసిన ప్రతిసారి ఆయన గుర్తొస్తూనే ఉంటారు నాకు. ఇవన్నీ చక్కగా ఆయన నాకు కొట్టించేసి ఆయన కూర్చుని తినేసేవారు, నాకు పెట్టలేదు అని గొడవ చేసేదాన్ని. భలే ఉండే మా చిలికి చిలికి గాలివాన తగువులు. ఈ పూటతో మళ్ళీ మాట్లాడుకోమన్నట్టు దెబ్బలాడుకునేవాళ్ళం, మళ్ళీ సాయంత్రానికి మళ్ళీ మామూలే. అట్లా ఉండేది మా మామ కోడళ్ళు బాండింగ్. ఏం చేస్తామండి, కొన్ని కొన్ని అంతే గుర్తొస్తూ ఉంటాయి. సరేనండి, ఇదే ఇవాళ వీడియో అండి. బాగుందా? నచ్చితే ఒక లైక్ చేయండి. ఇదిగోండి ఇన్ని వచ్చినాయి నీళ్ళు. అట్లాగే మా అమ్మకి టీ అనేది పెట్టేశాను. చాలా రోజులైంది కదా, అసలు నేను ఇప్పటివరకు సరిగ్గా టీ అనేది చూపించలేదు కదా. నేను టీ మానేసి ఇరవై ఏడు సంవత్సరాలు. ఇలాగా మా అయ్యగారు ఉన్నంతసేపు పెట్టేదాన్ని. ఇప్పుడు అమ్మ కోసం అయితే టీ పెట్టాను. ఆవిడ మంచిగా చక్కగా తాగుతారు, మంచి మంచి ఫ్లేవర్స్ చేసుకుని మరీ ఇంట్రెస్ట్గా తాగుతారు. అంత టీ ఇష్టం అమ్మకి. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. మళ్ళీ ఇంకో వీడియోలో మంచిగా ఇంకొక నా వ్లాగ్స్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. అంతవరకు ఆఖరి వరకు చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much.